గతంలో 2019 ఎలక్షన్లప్పుడు యాత్ర 1 అని సినిమా తీసి, ఇప్పుడు తర్వాత యాత్ర 2 అంటూ రెండో సినిమా తీసి అనూహ్య విజయం సాధించింది అంటూ ప్రభుత్వానికి అప్లై చేసుకున్నాడు. నాకు స్టూడియో కట్టుకోవడానికి ఒక 5 ఎకరాలు కావాలని. కానీ ప్రభుత్వం ఎంతో ఆలోచించి 2 ఎకరాలు మాత్రమే కేటాయిస్తానంది. అసలుకి ఒక సినిమా డైరెక్టర్కి 2 ఎకరాలు కేటాయించడానికి ప్రభుత్వం ఎందుకని ఇంత తొందరపడుతుంది అంటారు?
జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా అవతరించిన దగ్గర నుండి దోచుకోవడం తప్పితే ఏదైనా చేస్తున్నాడా? ఇప్పుడు ఈ సినిమాలు ప్రొడక్షన్లు అని చెప్పేసి, ఈ షూటింగ్లు అని చెప్పేసి జనానికి ఉన్న పొలాలు కూడా లాక్కునే విధంగా రుషికొండను కొట్టాడు బోడిగుండు వైజాగ్లో. ఇప్పుడు ఏంది అంటే నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రిగా జనానికి సంక్షేమం ఇవ్వడానికి వచ్చావా? సినిమాలు తీసి జనానికి ఫ్రీగా టికెట్లు ఇచ్చి సినిమా హాల్కి తోలడానికి వచ్చావా? ఏం చేస్తున్నావు? నీకు అసలు అర్థమవుతుందా? సంక్షేమం లేదు, రోడ్లు లేవు, ఉద్యోగాలు లేవు, ఏమి లేకుండా సినిమాలు తీసి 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 ఆయన రాంగోపాల్ వర్మ పోయాడు. తర్వాత మీరు కూడా సినిమాల మీద పడ్డారా? బయటకు పోయి చేసుకోండి. రాజకీయం ఎందుకు మీకు? రాజకీయంతో సంబంధం లేదు. మీ సినిమా వాళ్ళకి మీరు జనానికి నీతులు చెప్పాలి. ఎందుకు ఒక సినిమా వల్ల ఒక సూక్తిలాగా ఒక నీతి వస్తే జనంలో అది స్ప్రెడ్ అయ్యి జనం నలుగురుగా మారి ప్రజాస్వామ్యంలో మంచిగా రావాలి. కానీ మీలాంటి రాజకీయ నాయకులు మీరు సినిమా తీస్తే అది ఎవడు చూసేవాడు లేడు. మీరు చేసే అరాచకాలను గురించి అందరికీ తెలుసు. కాబట్టి మీరు ఎలాంటివన్నీ మానుకోండి. ప్రజలు మీరు నమ్మకంగా ఉండాలంటే సంక్షేమం చేయండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు సినిమాలు తీస్తాం, రాజకీయాలు చేస్తామంటే ఎవడు ఊరుకునేవాడు లేడు.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక అసలు యాత్రా సినిమాని ప్రమోట్ చేయటానికి మంత్రులు కానీ లేదంటే కనుక ఎమ్మెల్యేలు కానీ ఎందుకని పోటాపోటీ పడ్డారనుకోవచ్చు అంటారు?
వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాప్రతినిధులు కాదు. వాళ్ళు ఒక సినిమాలో ఒక క్యారెక్టర్స్, వీళ్ళు ఒక క్యారెక్టర్స్గా అందులో ఒక పాత్రలు పోషించడానికి వెళ్తున్నారు. కానీ ఏ సినిమాలకైనా అది ఒక రాజకీయ కక్షపూరితంగా ఒకళ్ళని ఉద్దేశించి ఒకళ్ళని కించపరిచే విధంగా సినిమాలు తీస్తున్నారు. అలాంటి వాటికి ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు? వాటికి అసలు మీకు సంబంధం వాటితో? ఏం పనుండి మీరు వెళ్తున్నారు? మీరు ఏదన్నా సినిమా ఇండస్ట్రీలో ఏదన్నా ఒక పెద్ద నటునటులు ఉన్నారు, దర్శకత్వంలో చాలామంది మంచి మంచి సూక్తులాగా జనానికి తెలియపరిచే విధంగా వ్యవసాయం గురించి కానీ ప్రజాస్వామ్యంలో జరుగుతున్న అవినీతుల గురించి బయట చెప్పి దాన్ని ఒక సూక్తిగా బయటికి మంచి విధంగా తీసుకొచ్చే సినిమాలు ఉన్నాయి. అలాంటి వాటికి మీరు ఎవ్వరు, ఏ మంత్రి కూడా, ఏ ఎమ్మెల్యే కూడా అక్కడికి అటెండ్ అవ్వరు. ఒకళ్ళని కించపరిచే విధంగా, ఒకళ్ళని దూషించే విధంగా, ఒకళ్ళని తక్కువ చేసి మాట్లాడే సినిమాలకి మీరు వెళ్ళి మీరు దగ్గరుండి వాటిని ఫ్రీ రిలీజ్ ఫంక్షన్లకు వెళ్ళి చేయడం మీకు ఏమాత్రం అది మీకు కరెక్ట్ అనిపిస్తుందా? మీరు ఒక ప్రజాప్రతినిధి, జనంలో ఎలా ఉండాలి? మీరు ఒక ప్రజాప్రతినిధులు అయ్యుండి నలుగురిలో ఒక చెడ్డపరమైన, ఒక అవినీతిపరమైన సినిమాల దగ్గరుండి మీరే ప్రమోట్ చేస్తున్నారు. కాబట్టి ఆ సినిమాల్ని ఎవడో చూడ్డు, ఈ రాష్ట్రంలో మిమ్మల్ని ఉండనివ్వరు. అది గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే ఉద్యోగాల విషయానికి వచ్చేదలకి గతంలో చూస్తే కనుక ఆయన అధికారంలోకి రావడానికి మొదలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రధానమైన హామీ ఖాళీగా ఉన్న 2,34,000 ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నారు, గవర్నమెంట్ ఉద్యోగాలు. అలాగే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు, మెగా డిఎస్సి పెడతాను, ప్రతి సంవత్సరం డిఎస్సి పెడతా అన్నారు. అదేమి లేకుండా ఎలక్షన్లకి నెల ముందల, అంటే ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ ఒక నెల ముందల మాత్రమే ఆయన డిఎస్సి నోటిఫికేషన్, అది 6,100 ఉద్యోగాలతో నోటిఫికేషన్ ఇవ్వటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
సచ్చిన తర్వాత ఒక పాడని తీసుకెళ్లి శ్మశానాల్లో తగలబెట్టే ముందు దింపుడు కళ్ళం అని ఒకటి ఉంటుంది. అక్కడ ఏం చేస్తారు, ఏమో చివరిగానైనా ప్రాణం ఉందేమోనని చెప్పేసి నారాయణ అని చెవులో ఊదుతారు. అలాగే ఈ ప్రజల్ని నమ్మబుచ్చి ఒక మాయ మాటలాగా చివరి ఈ ఉద్యోగాలన్నా చూసి నా వంక చూసి నాకు ఓటేస్తారో అన్న చివరి క్షణంలో వెంటిలేటర్ మీద ఉన్న ఈ పార్టీకి కోసమే ఈ 6,100 డిఎస్సి పోస్టులు. నువ్వు నిజంగా 2019లో నువ్వు అధికారం చేపట్టినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వేం చెప్పావు? 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేస్తాను, ప్రతి సంవత్సరం జనవరి 1కి జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నావు. ఎవరికన్నా ఇచ్చావా? ప్రతి జనవరి 1 నువ్వు ఇస్తుంది ఏంది? జాబ్ క్యాలెండర్ కాదు, నీ సాక్షి క్యాలెండర్ ఇస్తున్నావు. నీ ప్రజాప్రతినిధుల ఫోటోలతోటి నువ్వు క్యాలెండర్ ఇస్తున్నావు. కానీ యువతను బాగు చేసే విధంగా జాబ్ క్యాలెండర్ ఏ ఒక్క సంవత్సరంలో నీ ప్రజాప్రతినిధులు నువ్వు కాకుండా మిగతా 150 మందిలో ఎవడైనా జాబుల గురించి మాట్లాడమను. వీళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు. ఏ ఇంటికి వెళ్ళైనా ఒకటే అడుగుతా, నీతో సహా నీ 151 మంది మొత్తం నీ పార్టీలో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక ఇంటికి వెళ్ళి నీ ఊరిలో రోడ్లు బాగున్నాయా, నీ పిల్లలు బాగున్నారా, కంపెనీలు వచ్చాయా, నీ పిల్లలు ఏమైనా బాగా చదువుకుంటున్నారా అని గ్రామాల్లో జరిగే సంక్షేమాన్ని అడుగు. అలాంటివి అడగరు. పెన్షన్ వస్తుందా, అమ్మఒడి వస్తుందా అని అడుగుతావు. నువ్వు ఇచ్చేదేందా అమ్మఒడి? ఏ ముఖ్యమంత్రి నేను ముఖ్యమంత్రి అయినా నేనే ఇస్తా, పెన్షన్ నేను ఇస్తా. నువ్వు ఇచ్చేదేంది? రత్నాలని ఒక్కడికే ఇచ్చావా? అందరికి ఇస్తున్నావు. ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఇచ్చేది అవే. వాటినేంది నువ్వు సపరేట్గా నువ్వు అక్కడ నువ్వు నీ జేబులో నుంచి నీ ప్యాలెస్ నుంచి నువ్వేందో తీసుకొచ్చి ఇచ్చినట్టు అమ్మఒడి వస్తుందా? ఏమి అమ్మఒడి? నువ్వు అమ్మఒడి ఇవ్వకపోతే ఎవరు చదువుకోలేదా ఇంతవాటికి? సరే మంచి పని, చదువుకోవటానికి ఇచ్చావు. ఎంత చెప్పావు? 15 అని చెప్పి 13 తెచ్చావు. ఎంతమందికి ఇస్తున్నావు? అన్నీ కోతలే కదా. మేనమామని అన్నావు, కంసమామ అయి మొత్తాన్ని దోచుకుంటున్నావు. ఒకటి గుర్తుపెట్టుకోండి, రాష్ట్రంలో మీరు చేసే మంచి అయితే ఏమీ లేదు. ఇప్పుడు కళ్ళ నీళ్ళు తొడవటానికి 6,100 డిఎస్సి పోస్టులు అన్నావు. అవి కూడా నువ్వు అబద్ధపూరితంగా జరిగి ఎలక్షన్ టైంలో యువతను మోసం చేసి మళ్ళా అధికారం చేపట్టడానికి చేస్తున్న ఈ యొక్క మోసాన్ని యువత అర్థం చేసుకున్నారు ఆల్రెడీ, అందరికీ తెలుసు. ఇవి వచ్చేవి కాదు, సచ్చేవి కాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు దిగిపోతారు, మీరైతే రాష్ట్రంలో ఉండరు. వచ్చే గవర్నమెంట్ కన్ఫామ్గా ప్రతి సంవత్సరం 1,00,000 జాబులు ఇస్తామన్నారు, వాళ్ళు ఇస్తారు. కాబట్టి మీ మాయ మాటలు నమ్మరు. కాబట్టి మీరు ఎలాంటి అబద్ధపు హామీలు అంతకుముందు ప్రతిపక్షంలో ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చినా ఎవరు నమ్మడు. కాబట్టి మీరు అలాంటివి మానుకోండి.
మరి ముఖ్యంగా చూస్తే కనుక గత 3 నెలల క్రితం చూస్తే అంబటి రాయుడు అనే ఒక క్రికెటర్ ప్రతి గవర్నమెంట్ స్కూల్కి తిరిగి ఇక్కడ భోజనం బాగుంది, ఇక్కడ స్కూల్ కన్స్ట్రక్షన్ బాగుంది అంటూ చెప్పేవాళ్ళు. తర్వాత వైసీపీలో జాయిన్ అవటం అయింది, తర్వాత రిటైర్డ్ హార్ట్గా వెనక్కి తిరగటం జరిగింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ స్టోరీ రైటర్ అయిన కోన వెంకట్ని మళ్ళీ రంగంలోకి దింపి 5 స్టార్ హోటల్ లాంటి ఫుడ్ పెడుతున్నారు గవర్నమెంట్ స్కూల్లో. అలాగే ఫెసిలిటీలు చూస్తుంటే మైండ్ పోతుంది నాకు, ఇంత మంచి ఫెసిలిటీలు ఇప్పుడు ఏ ప్రభుత్వం చేయలేదు అంటూ ఒక ప్రచారానికి అయితే తెరదీశారు. నిజంగానే గవర్నమెంట్ స్కూల్లో అనేది 5 స్టార్ మెనూలో ఉన్నాయి ఫుడ్ ఐటమ్స్ పెడుతున్నారంటారా, లేదంటే గనక గతంలో చూస్తే గతంలో ఏ ప్రభుత్వం అనేది వీళ్ళకి మధ్యాహ్న భోజనం పథకం అందించలేదంటారా?
ఒక రాష్ట్రానికి మొదటి పౌరుడు ముఖ్యమంత్రి. ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమన్నా స్కూల్లో తిన్నాడా? తర్వాత క్యాబినెట్ మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు, గ్రామ మొదటి పౌరులు సర్పంచులు ఉన్నారు. వీళ్ళల్లో ఎవరైనా పోయి గవర్నమెంట్ స్కూల్లో భోజనం చేసి ఇది 5 స్టార్ హోటల్లో ఉన్నట్టుందని ఎవరైనా చూసి తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పమానండి. భజనలు చెప్పుకోవడం సరికాదు. వీళ్ళందరూ ఏదో పోస్టులకి ఎమ్మెల్యే సీట్ల కోసం చేసే భజనలు ఇవన్నీ. నిజంగా ఎవరూ లేరు. 5 స్టార్ హోటల్ లాగా భోజనం పెట్టుకుంటే అవి పురుగులు పట్టిపోయే విధంగా కూడా ఎందుకు ఉంటున్నాయి? నీకు ఎవరు కనపడతలేదా? ఏ స్కూల్లో కూడా భోజనం ఈ విధంగా ఎంతో పౌష్టికాహారం ఇస్తున్నానని చెప్పుకునే మీ భజన మాటలు తప్పితే ఎక్కడ అన్యాయం జరగట్లేదా? ఎక్కడ చెడిపోయిన భోజనం మీరు పెట్టట్లేదా? ఎందుకు ఈ విధంగా చెప్తున్నారు? క్రికెటరు ఇప్పుడు ఆయన నిజంగా జగన్ మీద అభిమానం ఉండి వచ్చినోడైతే ఎందుకు రాజీనామా చేశాడు? ఎందుకు వెళ్ళిపోయాడు? తెలుసు, ఏదో వెళ్ళాలని వెళ్ళాడు, అభిమానం కొంది చూశాడు. మొత్తం రాజకీయంలో తిరిగినోడు అన్ని ఆటుపోట్లు అన్నీ చూడాలి, మంచి చెడులు అన్నీ చూడాలి, అన్ని చెడులు తెలిసినాయి. ఓ నాయన, ఈ పార్టీలో ఉంటే నేను ఇది మునిగిపోయే వాడా, నేను కూడా మునిగిపోతే నాకు పుట్టగతులు లేకుండా పోతాయి అని చెప్పేసి ఆయన సర్దుకున్నాడు. ఇక ఈ భజనలు అంటావా స్కూళ్ళలో కానీ, అలాగే LakshmiParvathi గారు కూడా గతంలో ఒక మాట అన్నది, జగన్ ఇచ్చే సంక్షేమానికి నేను కూడా బ్యాగ్ పట్టుకొని వెళ్ళి చదువుకుంటానని. దేనికి? ఏం చదువుకుంటావమ్మా నువ్వు?
ఏం చదువుకుంటావు అసలు? ఏం చేద్దామని ఏం మాటలు మాట్లాడుతున్నావు? నీకు సీట్లు ఏమన్నా కావాలా? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఇస్తానన్నాడా? నువ్వు కూడా భజన చేస్తున్నావు. ఊరు బొమ్మంటది కాటి రమ్మని అనే స్థాయిలో నువ్వు ఈ వయసులో నువ్వు ఎందుకు? ఒకవేళ ఆమెకి ఇప్పుడు ఆదాయం ఏమి లేదు కదా, ఆ 13 అన్న వస్తాయేమోనని జాయిన్ అయిద్దేమో 1వ తరగతికి, అంతేనా? LakshmiParvathi గారు పోట్లు పోసి భజన చెప్పే మాటలు నిన్ను ఎవడో నమ్మడు, ఎవరు లేరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గరకు చేరావు. కాబట్టి అలాంటి మాటలు మానుకమ్మా. ఎందుకంటే నెక్స్ట్ ప్రభుత్వం రాబోతుంది. నా భర్త నా భర్త అనుకున్నావే, ఆ పార్టీ రాబోతుంది. ఆ పార్టీలో కనీసం గుమ్మం దగ్గర కూడా రానిరు, గుర్తుపెట్టుకో. ఇప్పుడన్న మాటలతోటి అలాంత దూరం నుంచి చూడాలా. నా పార్టీ నా పార్టీ అంటావు, ఆ పార్టీకి వెన్నుపోట్లు పడుతుందే నువ్వు. కాబట్టి అది తెలుసుకొని అట్లాంటి మాటలు మాట్లాడబాకు. ఆ వంశంలో పుట్టి ఏమో పోనీ తెలిసో తెలియక జరిగింది, దానికి నువ్వు ఇప్పుడు అనవసరంగా మచ్చ తెచ్చుకొని నువ్వు ఇబ్బంది పడమాక.